ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పొట్లకాయను మగవారు తీసుకుంటే ఏమవుతుంది? చాలామంది పొట్లకాయ గుడ్డు కలిపి వండితే అది మనకు నష్టం కలిగిస్తుందని అంటూ ఉంటారు. సరే, ఆ విషయం కాకుండా అసలు పొట్లకాయ తినడం వల్ల, ఈ వెజిటేబుల్ కర్రీని మనం తినడం వల్ల, అంటే ముఖ్యంగా మగవారు తినడం వల్ల ఏం జరుగుతుందో వీడియోలో తెలుసుకుందాం. పొట్లకాయ తినడం వల్ల లైంగిక సమస్యలు దూరం అవుతాయని నిపుణులు చెబుతున్నారు. శృంగారంలో పాల్గొనడం వల్ల శరీరంలో కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అవి రిలాక్సేషన్, మనశ్శాంతి, ఆరోగ్యం అందిస్తాయి. లైంగిక సామర్థ్యాన్ని పెంచుకోవడానికి పొట్లకాయ చాలా వరకు దోహదపడుతుంది అని అంటున్నారు. చాలా తక్కువ మంది దీన్ని తింటూ ఉంటారు. అయితే ఇందులో ప్రత్యేక గుణాలు చాలా అనారోగ్య సమస్యలను దూరం చేస్తాయి. ఆయాసం, ఉబ్బసం ఉన్నవారు పొట్లకాయ ఎక్కువగా తినడం వల్ల సమస్య దూరం అవుతుంది. శరీరానికి చలువ చేస్తుంది. పొట్లకాయను రెగ్యులర్గా తిన్నవారిపై చేసిన పరిశోధనలో లైంగిక సమస్యలు దూరమైనట్లు తేలింది. పిల్లలకు పొట్లకాయను తినిపించడం వల్ల నులి పురుగులు పోయి కడుపు శుభ్రం అవుతుంది. ఇదే కూరగాయ జాతికి చెందిన సొరకాయ కూడా లైంగిక సమస్యలకు చక్కని పరిష్కారం. వీటిని తినడం వల్ల పురుషుల్లో వీర్య వృద్ధి, లైంగిక శక్తి పెరుగుతాయి. ముదురు సొరకాయ గింజలను వేయించి ఉప్పు, ధనియాలు, జీలకర్ర వేసి పొడి చేసి ఆహారంతో పాటు తింటే మంచి ఫలితం కనిపిస్తుంది. ఇవే కాకుండా పాలకూర, గ్రీన్ టీ, నట్స్, వెల్లుల్లి, అల్లం, దానిమ్మ, పుచ్చకాయ, ఫిష్ ఇలాంటివన్నీ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మరి చాలా లాభాలు కలుగుతాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. పొట్లకాయ వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయి. ఉబ్బసం ఎవరికైతే ఉంటుందో, ముఖ్యంగా పిల్లలకు ఇది తినడం వల్ల, అంటే ఆయాసం, ఉబ్బసం ఎవరికైతే ఉంటుందో పొట్లకాయ తినడం వల్ల ఆ సమస్య దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి పొట్లకాయ చాలా మంది తక్కువ మంది తింటూ ఉంటారు, కానీ తినడానికి ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.